హాయ్ ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ బాగుంటేనే నేను బాగుంటాను. ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, నేనైతే ఇదివరకు ఒక ఛానల్ని పోగొట్టుకున్నాను. ఆ ఛానల్ నేమ్ వచ్చేసి అరుహి ఎడ్యుటెక్. ఆ ఛానల్లో thirty five point six K subscribers ఉండేవాళ్ళు. సో అంత పెద్ద ఛానల్ అయితే నేను చిన్న మిస్టేక్ చేయడం వల్ల కోల్పోయాను. ఆ కోల్పోయిన బాధ ఇప్పటికి ఎప్పటికి ఇంకా నాతోనే ఉంటుంది. సో అలాంటి బాధ మీరు ఎవరు పడకూడదు అనే ఉద్దేశంతోనే ఈ వీడియోనైతే చేస్తున్నాను. నేను మీకోసమే చేస్తున్నాను. నాకు అప్పుడు ఎవరు చెప్పేవాళ్ళు లేరు. నేను దాదాపుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది నేను యూట్యూబ్లోకి అడుగుపెట్టి. నాకు అసలు అప్పుడు ఏమీ తెలియదు, నాకు ఇది అది అనేది కూడా నాకు అసలు ఏదీ తెలియదు. తెలియకుండానే ఛానల్లోకి కొన్ని ప్రాబ్లమ్స్తోనే ఛానల్లోకి అయితే నేను వచ్చాను. అందరూ అంటూ ఉంటారు యూట్యూబ్ ఏంటి వట్టిగానే టైంపాస్కి వచ్చారా అది అని. కొన్ని బాధలతో కూడా వచ్చిన వాళ్ళు ఉంటారు, మనశ్శాంతి కోసం వచ్చిన వాళ్ళు ఉంటారు, పని లేక పెడుతున్నావా అని కూడా మాట్లాడతారు. బట్ వాళ్ళందరికీ కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి, వీలైతే సపోర్ట్ చేయండి, అంతేకాని వల్గర్గా మాత్రం మాట్లాడకండి, తీసి పడేయకండి. ఎవరైనా పెట్టారు యూట్యూబ్ అంటే వాళ్ళ కళని కూడా నిరూపించుకోవడానికే పెడతారు, ఏదో ఒక్క ఏంతోనే పెడతారు, అంతేగాని పని లేక పాట లేక మాత్రం పెట్టకండి. మీరు కావాలైతే సపోర్ట్ చేయండి, అంతేకాని వాళ్ళ ఎదుగుతుంటే కూడా వాళ్ళని ఓర్వలేక ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడ కూడా చెయ్యకండి ప్లీజ్. రెస్పెక్ట్ ఇచ్చి అయితే మాట్లాడండి. ఆడవాళ్ళేం కదా అని చులకన చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను లైవ్లో చాలామందిని నేను చూస్తున్నాను కదా. నిజంగా దయచేసి బ్యాడ్గా కూడా ఎవ్వరు మాట్లాడకండి, రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి, సాటి ఆడవాళ్ళని గౌరవించండి దయచేసి. అయితే నేను ఛానల్ పోగొట్టుకున్నానని చెప్పాను కదా, అది నేను కొన్ని చేసిన మిస్టేక్స్ వల్లనైతే ఛానల్ పోయింది. నేను థియేటర్లో అప్పుడు గుంటూరు కారం మూవీ అని ఒక మూవీ వచ్చింది కదా, అదే థియేటర్లో నుంచి నేను అదొక సాంగ్ని అయితే షూట్ చేసి లాంగ్ వీడియోకి అప్లోడ్ చేశాను, అలాగే షార్ట్కి కూడా అప్లోడ్ చేశాను. టూ డేస్ తర్వాత, అంటే నేను అప్లోడ్ చేసినాక టూ డేస్ తర్వాత దానికి కాపీరైట్ అనేది మనకి మెయిల్కి నోటిఫికేషన్ వచ్చింది. ఎవరే కానీ దయచేసి ఇంకొకటి కూడా చెప్తున్నా, లైవ్లో చాలామంది మీ ఛానల్ పోతుంది సమ్ ఇలా అనేసి టెన్షన్ పెట్టివ్వడానికి కూడా చాలామంది చాలా ఐడియాస్తో మాట్లాడతారు. దయచేసి అవేవి కూడా నమ్మకండి, అలంతా ట్రాష్, అదేవి కూడా నమ్మకండి. మీకు ఏదన్నా ఛానల్కి ప్రాబ్లం అయింది అని అంటే మీ మెయిల్కి నోటిఫికేషన్ రూపకంగా వస్తుంది. ఏది మీరు టెన్షన్ పెట్టుకోకండి, భయపడకండి. స్టార్టింగ్లో నేను కూడా భయపడేదాన్ని, ఏంటి ఇలా అయింది అనేసి. బట్ అసలు ఏమైనా ప్రాబ్లం ఉంది అంటే తప్పకుండా మెయిల్కే వస్తుంది, ఓకేనా? అయితే నాకు అలానే నాకు మెయిల్కి నాకు నోటిఫికేషన్ వచ్చింది, కానీ కాపీరైట్ అని వచ్చింది. కాపీరైటే కదా జస్ట్ అని నేను టేక్ ఈజీగా తీసుకున్నాను. తర్వాత మళ్ళీ మేము ఏం చేసామంటే యూ మన వాట్సాప్ నుంచి కబడ్డీ ప్రోగ్రామ్ వచ్చింది. సో దాన్ని కూడా మేము మళ్ళీ సేవ్ చేసుకొని దాన్ని షార్ట్కి అప్లోడ్ చేసాము. అప్లోడ్ చేసిన తర్వాత మాకు మళ్ళీ మెయిల్కి ఏమని వచ్చింది అంటే మీకు త్రీ స్ట్రైక్స్ కంప్లీట్ అయిపోయింది, సెవెన్ డేస్లో మీ ఛానల్ పోతుంది అని చెప్పారు. అదేంటి కాపీరైట్స్ అని వచ్చాయి కదా, వాటిని మేము డిలీట్ చేసేసాం వెంటనే. కాపీరైటే కదా ఇంకా మనకి దాంతోనే వద్దులే అని డిలీట్ చేసేసినాం. కాపీరైట్స్కి లిమిట్ అనేది ఉండదు, బట్ ఎక్కువ అయితే మాత్రం ఛానల్కి ప్రాబ్లం అవుతుంది. అలాగే వ్యూస్ కూడా ఎక్కువ రావు, డౌన్ అయిపోతుంది ఛానల్ అనేది. కానీ స్ట్రైక్ అనేది మాత్రం లిమిట్ ఉంటుంది. త్రీ స్ట్రైక్స్ అనేది అసలు పడకూడదు, పడ్డవి అంటే ఇంకా ఛానల్ గోవిందా అయిపోతుంది అన్నట్టు. ఇంకా నాకు కూడా అలానే నేను చాలా బాధపడ్డాను. నాకు చెప్పే వాళ్ళు ఉంటే బాగుండేది అని అనిపించింది. అప్పుడు నాకు ఎవరు లేరు కాబట్టి ఆ ఛానల్ అయితే కోల్పోయాను. నేను చెప్పేది ఒకటి ఏంటి అంటే డీజే సౌండ్స్ లాంటివి అసలు పెట్టకూడదు, ఎడిట్ చేసి పెట్టాలి. అయినా ఎడిట్ చేయడం కాదు, అసలు పెట్టకపోతేనే బెటర్. ఇంకొంతమందిని కూడా చూసా నేను, ఇన్స్టా నుంచి కూడా సమ్ సాంగ్స్ ఉంటాయి కదా, అవి కూడా డైరెక్ట్ ఇందులో యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నారు. దయచేసి అలా కూడా అప్లోడ్ చేయకండి. ఈరోజు మీకు కాపీరైట్ స్ట్రైక్ పడకపోవచ్చు, బట్ ఇంకా కొన్ని డేస్లకైనా మళ్ళీ ఛానల్ మొత్తం తీసేస్తారు సడన్గా. సో నేను మీ మంచి కోసమే చెప్తున్నాను, దయచేసి అలాంటివి ఏమీ పెట్టకండి. మీ ఓన్గా ఉంటే ఏమైనా చేసి పెట్టండి, అంతేకాని బయట నుంచి తీసుకొని రావడం నాది ఇలా అని అలా ఏవి కూడా అప్లోడ్ చేయకండి. నా లాంటి పరిస్థితి మీకు రావద్దు అనే ఉద్దేశంతోనే నేను చెప్తున్నాను. దయచేసి అలాంటివి అయితే ఏమీ చేయకండి, ఓకేనా? అలాగే నాకు ఆ ఛానల్లో కూడా మనీ కూడా వచ్చాయి. ఆ మనీ ఎంత అనేది మాత్రం చెప్పకూడదు, బట్ నాకు ఆ ఛానల్లోనైతే మనీ అయితే వచ్చాయి. ఆ ఇంత అంత అనేది పక్కకు పెడితే నా మా డాడీ సింగరేణి ఎంప్లాయ్, నేను ఇంతవరకు వన్ రూపీ కూడా నేను సంపాదించింది లేదు. అలాంటిది నాకు యూట్యూబ్ నుంచి అయితే నాకు మనీ కూడా వచ్చాయి పాత ఛానల్లో. అది అనౌన్స్ చేద్దాము అనుకున్నాను. అనౌన్స్ చేద్దాం అనేసరికి మా అత్తయ్యకి అయితే హెల్త్ ఇష్యూ వచ్చింది, చాలా ప్రాబ్లంలో ఉండే మా అత్తయ్య. సో ఇంకా అప్పుడు నేను వీడియోస్ ఏం చేయలేదు. వన్ వీక్ వరకు అసలు నేను వీడియోస్ కూడా ఏం పెట్టలేదు, అత్తయ్య బాగాలేదు అని అటే వెళ్తూ ఉండడం అలా జరిగింది, ఇంకా పెట్టలేదు. మళ్ళీ ఓకే నేను మళ్ళీ ఇంకా వీడియోస్ చేద్దాం, అనౌన్స్ చేద్దాం, మనీ వచ్చాయి కదా అని చాలా హ్యాపీగా ఉండే అన్నట్టు. మనీ వచ్చాయని చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అదంతా మీతో షేర్ చేసుకోవాలి అంటే ఇంకా అత్తయ్య కల్లా బాగాలేదు అనేసి మళ్ళీ డ్రాప్ అయిపోయాను. తర్వాత మళ్ళీ అనౌన్స్ చేద్దాము అనేసరికి డాడీకి పెరాలసిస్ వచ్చింది, డాడీ కూడా హెల్త్ బాగాలేదు. ఇంకా డాడీ ఓకే అప్పుడు కూడా వీడియోస్ చేయడం ఆఫ్ చేసేసా, డాడీకి అలా అయింది అనేసి. అంటే దానికి ముందు మమ్మీని మమ్మీ లేదు, అమ్మ లేదు, తర్వాత డాడీకి అలా అయింది. అయ్యేసరికి ఇంకా చాలా బాధతో ఉండా, ఇలా అయింది కదా, ఇంకా వీడియోస్ ఏం చేయలేదు, స్టాప్ చేసేసిన.
మళ్ళీ తర్వాత మళ్ళీ అనౌన్స్ చేద్దాం, ఓకే సెట్ అవుతున్నారు వాళ్ళంతా అనేసి మళ్ళీ వీడియోస్ చేద్దాము, మళ్ళీ అనౌన్స్ చేద్దాము అని అనుకున్నాను. అనుకునేసరికి మళ్ళీ మా బాబుకి లెన్స్కి ఇన్ఫెక్షన్ అయింది. ఇన్ఫెక్షన్ అయ్యేసరికి మళ్ళీ బాబు చుట్టూ తిరగడం హాస్పిటల్స్కి అలానే అయిపోయింది. అప్పుడు కూడా చేయలేకపోయినా, మనీ వచ్చినాయి అని చెప్పలేకపోయినా. ఓకే బాబుకి సెట్ అయింది మళ్ళీ చేద్దాము అనేసరికి అప్పటికి ఇంకా నోటిఫికేషన్ వచ్చింది అన్నట్టు సెవెన్ డేస్లో మీ ఛానల్ అయితే తీసేస్తున్నాము అనేసి చాలా బాధపడ్డాను. కనీసం మనీ వచ్చిన సంతోషాన్ని కూడా నేను షేర్ చేసుకోలేకపోయాను. చాలా బాధపడ్డాను. నేను చేసిన మిస్టేక్ వల్ల ఇంత అంటే నాకు వచ్చిన సంతోషంతో ఇన్ని బాధలు, చిన్న సంతోషంతో ఇన్ని బాధలు వెంటనే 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 వస్తూనే ఉన్నాయి. ఏది షేర్ చేసుకోలేకపోయాను. నా ఛానల్ అయితే పోగొట్టుకున్నాను ఇంకా మొత్తానికి. కానీ చాలా బాధగా ఉంది. కానీ ఇంకొకటి ఏంటంటే నేను ఒక బాధతోనే ఈ ఛానల్ పెట్టాను. కానీ ఈ ఛానల్ పెట్టిన బాధతోని బట్ కొంచెం హ్యాపీగా ఉన్నా అంటే నాకు సపోర్ట్ చేస్తున్న మీకు అందరికీ తమ్ముళ్ళు, అక్కలు, అన్నయ్యలు, చెల్లెళ్ళు ప్రతి ఒక్కరూ నాకు చాలా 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 సపోర్ట్ చేస్తున్నారు. నిజంగా మీకు అందరికీ thank you, thank you so much. నాకు నిజంగా మీ సపోర్ట్ అయితే నన్ను ఒక సొంత సొంత అన్న చెల్లెళ్ళు అక్కల్లాగా చాలా ట్రీట్ చేస్తున్నారు. ఒకప్పుడు నేను లైవ్ పెట్టాలంటే చాలా భయపడేదాన్ని. పాత ఛానల్లో చాలా భయపడ్డాను. ఏంటి లైవ్ నాతో పాసిబుల్ అవుతుందా అని చాలా టెన్షన్ పడుకున్నా. ఎందుకంటే నేను వేరే ఛానల్లో కూడా చూసా అన్నట్టు ఎంత దారుణంగా మాట్లాడతారు, ఒక సాటి అమ్మాయి లైవ్ అంటేనే చెండాలం అనుకుంటారు, ఆమె ఎలా మాట్లాడుతుంది, ఎలా ఉంది, ఆమె ఏంటి అనేది కూడా ఏది ఏది ఆలోచించారు, డైరెక్ట్ వల్గర్గా మాట్లాడి పెడుతున్నారు. సో అలాంటి నేను అలాంటివన్నీ నేను అసలు తట్టుకోగలనా అనే ఉద్దేశంతో అసలు లైవ్ పెట్టను అనుకున్నా. బట్ ఆ లైవ్ పెట్టడం వల్ల అన్నీ తెగించా. ఇంకా ఏంటి నేను ఎందుకు భయపడాలి, నాలో ఉంది కదా సత్తా, నేను చూపిస్తా, నేను ఏంటో నిరూపించుకుంటా, నేను ఎందుకు ఒకరికి భయపడాలి అనే ఉద్దేశంతోనైతే నేను ఇంకా లైవ్ పెట్టడం స్టార్ట్ చేసా పాత ఛానల్లో. ఆ లైవ్ పెట్టడం వల్లనే అంటే షార్ట్స్ చేయడం వల్ల నాకు ఎట్లా అంటే జస్ట్ బాగుంది అంటే ఓకే thank you అని చెప్పేదాన్ని, అంతేకాని ఇంకా వేరే ఏమీ ఉండకపోయేది బంధం అనేది. అలాంటిది ఏమంటూ నేను లైవ్ పెట్టినో నా మీద ఇంత చిన్న చూపు కాకుండా నన్ను కేర్గా జాగ్రత్తగా చూసుకునే నాకు ఒక బంధుత్వం ఏర్పడింది. అలాగే ఎవరు ఏంటి అనేది తెలుసుకున్నది కూడా నేను యూట్యూబ్ ద్వారానే తెలుసుకున్నాను. నిజంగా మాకు కాలనీలో ఉన్నారు కానీ మాకు ఇలాంటి అసలు ఏది కూడా తెలియదు, అందరం ప్రేమగా ఉంటాం అంతే. బట్ ఇంకా తిట్టుకోవడం కొట్టుకో ఏది కూడా ఉండదు. కానీ యూట్యూబ్లో కష్టాలు ఉంటాయి, సంతోషాలు ఉంటాయి, ప్రతి ఒక్కటి ఉంటుంది.
మోసాలు ఉంటాయి. ప్రతి ఒక్కటి నాకు ఏ సంతోషం అనేది ఏంటిది, ప్రతి బాధ అనేది ప్రతి ఒక్కటి నేను యూట్యూబ్ ద్వారానే నేను నేర్చుకున్నాను. నా బయట కూడా అసలు నాకు ఏమి కూడా తెలియదు, నాకు ఎవరు ఏంటి ఏది కూడా నాకు తెలియదు. యూట్యూబ్లోకి అడుగు పెట్టిన తర్వాత నేను ఏది అంటే ప్రతి ఒక్కటి నేను తెలుసుకున్నాను. మొత్తానికైతే మీకు చెప్పాల్సింది ఒకటే, మీరు బయట నుంచి మాత్రం ఎలాంటి వీడియోస్ కానీ అసలు అప్లోడ్ చేయకండి. థియేటర్, మూవీ థియేటర్ నుంచి కానీ, డీజే సౌండ్స్ కానీ, అలాగే ఇన్స్టా నుంచి సేవ్ చేసుకొని పెట్టడం కానీ, అలాగే వాట్సాప్ నుంచి డౌన్లోడ్ చేసుకొని సమ్ వీడియోస్ పెట్టడం కానీ దయచేసి అలాంటివి ఏవి చెయ్యకండి. అలాంటివి చేసి మీరు బాధపడకండి, ఓకేనా? నాలాంటి పరిస్థితి మీకు రాకూడదు అనే ఉద్దేశంతోనే చెప్తున్నా. ఇప్పటికీ కూడా నేను కొన్ని కొన్ని చిన్న ఛానల్స్కి వెళ్ళి సపోర్ట్ చేస్తున్నా, కానీ వాళ్ళు నన్ను పట్టించుకోవట్లేదు. ఓకే పోనీ, కానీ వాళ్ళు బాగుండాలని నేను కోరుకుంటాను. నాకు ఎవరూ లేరు చెప్పడానికి, నా అప్పుడు అసలు నాకు ఎవరూ చెప్పలేదు, జస్ట్ మామూలుగా మాట్లాడుతూ ఉండేదాన్ని అంతేగాని ఇది ఇట్లా అది అట్లా నాకు ఎవరూ చెప్పలేదు. నేను యూట్యూబ్లో యూట్యూబ్ అనేది ఒక మహాసముద్రం అని చెప్పుకోవచ్చు. నిజానికి అందులో నాకు తెలిసింది ఓ ఇంత మాత్రమే, కానీ ఇంకా చాలా ఉన్నది, ఇంత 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 ఇంకా చాలా ఉన్నది తెలుసుకోవాల్సింది అనేది నాకు ఇందులోకి అడుగు పెట్టిన తర్వాత నాకు అర్థమవుతుంది. ఇంకా అన్నీ తెలిసిన వాళ్ళకి కూడా తెలియకపోవచ్చు, ఇంకా ఉంటే మహాసముద్రం కదా ఇది యూట్యూబ్ అనేది. యూట్యూబ్ వల్ల చాలా మేలే జరుగుతుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది యూట్యూబ్ పెట్టుకొని ఛానల్లోకి వచ్చినందుకు నాకు ఇంత పెద్ద ఫ్యామిలీ అయితే దొరుకుతుంది, నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much. But నా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్.
Bye bye.